ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. జూన్ 21వ తేదీ 2025 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవునితో సహవాసం అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుటయే. ఆయనను ఎల్లప్పుడూ వేడుకుంటే మన ప్రార్థనలకు సమాధానం దొరుకును, మనకు సమాధానం కలుగును. సమాధానకరమైన జీవితం ప్రతి విశ్వాసికి ఎంతో అవసరం. మన ప్రార్థనలకు మన ఆలోచనలకు జవాబిచ్చి సంతృప్తిపరచువాడు మన తండ్రి అయిన సమాధానకర్త. నేను మీకు మంచి స్నేహితుడను, నాతో స్నేహం చేయుము. కష్టములలో, నష్టములలో, బాధలలో ఆదుకుని సమాధానం కలుగు చేతునని తన స్నేహపూర్వకమైన హస్తం నిజ స్నేహితుడైన యేసుక్రీస్తు ప్రభువు అందిస్తున్నారు. ఆయనతో సహవాసము మనకు ఎంతో మేలుకరమైన జీవితం అందిస్తుంది. ఆ మేలుతో మన జీవితంలో పరిశుద్ధ వెలుగును నింపుకునే ధన్యతను దేవాది దేవుడు వినుచున్న మనందరకు కలుగుజేయును గాక. ఆమెన్. ప్రార్థన. క్రీస్తునాథ, నీతో సహవాసము నా జీవితములకు ఎంతో ఉపయోగకరము. మా జీవితంలో నీవు నింపే వెలుగును నిరంతరం మాకు సమాధానం దయచేయుచున్నవి. మీతో సహవాసంలో నడుచుట ద్వారా మమ్మును సంరక్షించి మీ కృపావాత్సల్యతను మాపై కుమ్మరించమని వేడుకొనుచున్నాము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోను, ఆపదలోను, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కాపుదల, నడుపుదల, నిత్య సాహసం నిరంతరం మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.